పేపర్ లేదు.
బేగంపేట్ స్టాపర్ షాప్ గుడి పక్కనే ఆ రోడ్లో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఎంతో శక్తివంతమైంది. ఇందులో దేవుళ్ళు ఎవరెవరు దేవుళ్ళు ఉండ్రు మనం చూద్దాం. ఓం నమో వెంకటేశాయ శ్రీనివాసాయ. మన పూజలో సంకల్ప దర్శనం చూపిద్దామని. మీరు కూడా ఏమైనా మొక్కులు ఉంటే కోరుకోండి, తప్పకుండా తీరుస్తాడు. లోపలికెళ్ళి దర్శనం చేసుకుందాం. వెంకటేశ్వర స్వామిని మొన్ననే ప్రతిష్ఠించిండు 2 సంవత్సరాల క్రితము. భక్తులే ఎంతో శ్రద్ధగా చేసుకున్నారు, చాలా బాగుంటుంది. గుడి ఆవరణం. ఎప్పుడైనా మనం ఫస్ట్ వెళ్ళినప్పుడు నవగ్రహ దర్శనం చేసుకొని వెళ్దాం. మీ గ్రహాలకు సంబంధించింది ఏమైనా ఉంటే మీరు మొక్కుకోవచ్చు. ఇక్కడ హోమాలు, అన్ని రకాల హోమాలు జరుగుతాయి. నవగ్రహ. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్య చ రాహువే కేతువే నమో నమః. గజస్తంభంని దర్శనం చేసుకుందాం. మన దేవుళ్ళకు టవర్, మన ఫోన్ మాట్లాడితే మనుషులకు టవర్ ఎట్లనో మన దేవుళ్ళకు టవర్ ఇది. గజస్తంభం పెడతాము. ఇక్కడ దేవుడు ఆలయం ఉంది అని దేవుళ్ళు ఇక్కడ వచ్చి రెస్ట్ తీసుకోవడానికి. వాళ్ళకి తెలియదు కదా, ఇళ్ళల్లో పెట్టుకొని మనం పెట్టుకుంటాం కదా. గజస్తంభం అనేది దేవుళ్ళకు దేవతలకు ఇక్కడ ఒక నిలయం ఉంది మా కోసం అని వచ్చి వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు.
మూషిక వాహన గణపతయ్య నమో నమః. నీ దర్శనము అందరికీ రావాలని కోరుకుంటున్నాను. మన సంకల్పాలు నెరవేర్చుకోవాలి. నాకు వాళ్ళకి కలిపి ఏవైనా సంకటాలను ఉంటే దూరం చేసి అనుకున్నవి సాధించే విధంగా ఆజ్ఞ ఈ తండ్రి గణనాథ. వీటికి ముందు శివలింగం. ఈ శివలింగం అనేది చాలా చాలా శక్తివంతమైనది. ఏమి కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుంది. ఓం హర హర మహాదేవ శంభో శంకర నమః పార్వతీపతియే. ఓం నమ శివాయ. దేవాదిదేవ మహాదేవ ఓం నమ శివాయ. తర్వాత నందీశ్వరుని, నందయ్య మాకు శివదర్శనం ఇప్పి అయ్యా, నీ ద్వారా మాకు ఇప్పిస్తే తప్పకుండా మా కోరికలు నెరవేరుతాయి. నందీశ్వరాయ నమ శివాయ మహాదేవ శంభో శంకర. అట్లాగే శివుని నంది శివలింగం ఎదురుగా హనుమంతుడు. జై వీర హనుమానికి జై. మనకెప్పుడు హనుమంతుడు రక్షణగా ఉంటాడు, రక్షిస్తూ ఉంటాడు. చిరంజీవ హనుమంతుడు. ఇది హనుమంతుడు రాముడి దగ్గర ఉండే గుడి. మనం పోయి దర్శించుకుందాం. ఇదే గుడిలో మర్రి చెట్టు కూడా ఉంది, చాలా పెద్దది. గుడి కంటే ముందే ఉంది మర్రి చెట్టు. ఈ చెట్ల కింద అంతా ఉసిరి చెట్టు కూడా ఉంది ఇక్కడే. కార్తీక మాసంలో ఇక్కడ చాలా బాగా పూజలు జరుగుతాయి. అట్లనే లక్ష్మీ హోమము, లక్ష్మీదేవత హోమము, ప్రతి సంకట చతుర్థి హోమము, మాస శివరాత్రి ఈరోజు శివుడి హోమము, రుద్రాభిషేకం ఉంటుంది. మీరు చాలా బాగా జరుగుతాయి పూజలు కానీ హోమాలు కానీ. ఈ శివాలయంగా శివాలయం.
నాకు ఫోటో తీస్తావా? బాగుంది. ఇప్పుడు గజస్తంభం పడ్డది.
అదే అదే.
ఇక్కడ చాలా వరకు సేవలు కూడా చేస్తారు చాలామంది భక్తులు.
గేట్ ముందర కూడా వచ్చింది. నేను సేవలాగా చేస్తా, పైసలు తీసుకోను.
ఇక్కడ ఈ అమ్మ కూడా సేవలాగా చేస్తుందంట, పుణ్యం సేవ చేస్తుంది.
ఎవరు? నేను గీడల్లో పడుతుంది.
ఇక్కడ హనుమంతుడు రామ సీత లక్ష్మణ హనుమానికి జై. ఈ హనుమంతుడికి ఈడ శ్రీరామనవమి రోజు చాలా అమ్మవారి కళ్యాణము, అయ్యవారి కళ్యాణము, సీతారాముల కళ్యాణము చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది, కన్నుల పండుగ. తర్వాత కళ్యాణం అయినాక ఊరేగింపు కూడా చాలా బాగా తీస్తారు. ఎవరి ఏరియాలలో వాళ్ళు స్తోమతను బట్టి తీస్తారు. హనుమంతుడు ఎప్పుడూ అండగా ఉండాలి మనకు, ఈ దేవుళ్ళందరూ అండగా ఉండాలని కోరుకుంటూ జై బోలో రామసీత హనుమానికి జై, రామదూత హనుమానికి జై. రామయ్య, లక్ష్మయ్య, సీతయ్య, సీతమ్మ అందరినీ కాపాడు తల్లి. ఇదే గుళ్ళ కొంచెం వెళ్ళినప్పుడు అమ్మవారి ఆలయం ఉంటుంది. అమ్మ లోకాన లేని తల్లి, జగన్మాత రేణుక ఎల్లమ్మ తల్లి ఇదే గుడిలో ఉంది. అమ్మ మాకు ఎప్పుడు కష్టాలు లేకుండా, బాధలు లేకుండా చూడు తల్లి. ఎంతోమంది కోరికలతోని ఇక్కడ వస్తారు, సంకల్పం చేసుకొని తప్పకుండా నెరవేర్చాలి. 2 ఏళ్ళ కిందటనే వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట జరిపిండ్రు ఇక్కడ. చాలా బాగుంది, కన్నుల పండుగగా ఉంటాడు. మన కోరికలు నెరవేర్చే స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి. ఎక్కడున్నా కానీ మన కోరికలు నెరవేరుస్తాడు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, శ్రీనివాస గోవింద. తండ్రి అందరి కోరికలతోనే మిమ్మల్ని దర్శించుకోవాలని వచ్చినప్పుడు తప్పకుండా కోరికలను మీ దర్శనం ద్వారా వాళ్ళ కోరికలు నెరవేర్చేటట్టు చేయి తండ్రి. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద.
తండ్రి, ఎంత తీసినా ఇంకా తీయాలని అనిపిస్తుంది. ఇట్లా చేసి భక్తులకు మేము ముగ్ధులం అయిపోతాం తండ్రి నీ దర్శనంతో. మీ దగ్గర రాగానే మా కోరికలు కూడా మర్చిపోతాం, కానీ గుర్తుపెట్టి గుర్తు చేసుకొని నెరవేర్చు తండ్రి. గరుడ వాహన. అవు, మొత్తం ఒక గుడి రౌండ్ తీద్దామని క్లియర్గాని. ఇప్పుడు మిమ్మల్ని తీయచ్చాయిగా? ఏమని చెప్పాలి మీరు గుడి అంతే. ఇంకా చూద్దాం కుందులు దేవుడివి. ఆలయము అన్నీ చూపించిన అనుకుంటాను, కానీ చాలా బాగుంటాయి. చాలా బాగా పూజలు హోమాలు బాగా జరుగుతాయి. కొబ్బరి చెట్టు కూడా ఉంది ఇక్కడ. అన్ని హోమాలు జరుగుతాయి ప్రతిసారి. గుడి ఎదురుగా పోయే దారి ఇది. నాగ ప్రతిమలు ఉన్నాయి. ఈ గుడి నిండా ఉంటుంది. విష్ణు స్వరూపాయ నమః శివాయ.